హలో అందరికీ, మసాలా బజ్జీ నేను చేసి చూపెడతాను. అది ఒక్కసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ అలానే చేసుకొని తింటారు. నేను తప్పకుండా మీకు గ్యారంటీ ఇస్తున్నా, బయటి కన్నా నేను చేసిన మసాలా బజ్జీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అంత మంచి టేస్ట్ ఉంటుంది నేను చెప్తున్నా కదా, చాలా ఈజీ ప్రాసెస్. ముందు ఒక బౌల్ తీసుకొని నేను శనగపిండి ప్యాకెట్ బయట ఆల్రెడీ దొరుకుతుంది, ఆ ప్యాకెట్ తీసుకున్న బజ్జీల పిండి ప్యాకెట్. లేదంటే మీరు ఇంట్లోనే శనగపిండి పట్టించి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ అంతా. నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా ఓమా తీసుకొని ఇట్లా చేత్తో రబ్ చేయాలి. ఇలా చేత్తో రబ్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది బజ్జీలకి. కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇక వాటర్ మనం చూసుకొని పోసుకోవాలి, ఎక్కువ కావద్దు తక్కువ కూడా కావద్దు. నేను చూపెట్టినట్టు ఎలా కలుపుతున్నా సేమ్ అలానే కలపండి. నేను స్పూన్తో కలుపుతున్నా, కానీ స్పూన్తోనన్నా చేత్తో కలిపితే చాలా మంచిగా అసలు ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేయొచ్చు. స్పూన్తో కలిపితే కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. నాలాగా చేత్తో కలపండి, పర్ఫెక్ట్గా మంచిగా మిక్స్ అవుతుంది పిండి. పిండి ఉండలు ఉండలు ఉండొద్దు అసలుకి, మొత్తం ఇట్లా పిండి అంతా మంచిగా మిక్స్ చేసేయాలి. నేను చూపెట్టినట్టు ఇట్లా ఫ్లఫీగా రావడం కోసం ఇట్లా చేత్తో బీట్ చేయండి. ఎంత బీట్ చేస్తే అంత మంచిగా బజ్జీ పొంగుతుంది. మంచిగా బీట్ చేయాలి. మంచిగా బీట్ చేసేసి కొంచెం కూడా ఉండలు లేకుండా మొత్తం మంచిగా బీట్ చేయాలి. పిండిలో ఉండలు ఉంటే పర్ఫెక్ట్గా రాదు బజ్జీ, టేస్ట్ కూడా అంత బాగుండదు. సో పిండి పర్ఫెక్ట్గా కలిపితేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను చూపెట్టినట్టు ఇలా వచ్చేస్తే సరిపోతుంది, కరెక్ట్గా మిక్స్ అయిపోయినట్టే. దీన్ని ఒక 15 మినిట్స్ వరకు మనం పక్కన పెట్టేద్దాం. మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా కానీ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను ఒక 50 మినిట్స్ వరకు బజ్జీల పిండిని పక్కన పెట్టేస్తున్నాను. ఇక పచ్చిమిర్చిని తీసుకొని దీన్ని మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపెట్టినట్టు సేమ్ అలానే కట్ చేసుకోండి. నేను ఒక పచ్చిమిర్చిని తీసుకొని నైఫ్తో ఇట్లా మిడిల్లో కట్ చేసేసి దాని లోపల ఉన్న పచ్చిమిర్చి అంతా ఇత్తులు ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తున్నాను. అవి తీసేయాలి, లేకుంటే పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటుంది. అదే ఇలా తీసేసి బజ్జీ వేస్తే బజ్జీ అంతేం కారంగా ఉండదు అండ్ టేస్టీగా వస్తుంది. ఇలా నేను ఒకటి చూపెట్టాను కదా, ఇలా చూపెట్టినట్టే అన్ని పచ్చిమిర్చిలకి ఇలానే తీసేయాలి. నేను ఇంకొక పచ్చిమిర్చి కూడా తీసి చూపెడతా. ఒకవేళ పెద్దగా పచ్చిమిర్చి ఉంటే దాన్ని కొంచెం కట్ చేసేసి సేమ్ నేను ఇప్పుడు ఎలా ప్రాసెస్ చేసానో సేమ్ అలానే దాన్ని దాని మధ్యలో నుంచి తీసేయాలి. అలానే అన్ని పచ్చిమిర్చి చేసుకోవాలి, నీట్గా క్లీన్గా తీసేసుకోవాలి. మొత్తం అన్నీ తీసేసినాక నెక్స్ట్ దాని లోపల మసాలా ఏం పెట్టుకోవాలో నేను అది చెప్తాను. ఈ మసాలా పెట్టడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక పచ్చిమిర్చిలు అన్నీ తీసేసానుగా, నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక మసాలా ఎలా ప్రిపేర్ చేస్తారో నేను చూపెడతా. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను చింతపండు గుజ్జుని తీసుకుంటున్నాను. నేను చింతపండుని ఆల్రెడీ ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టి దానిలోంచి గుజ్జు తీసాను. ఆ గుజ్జుని తీసుకుంటున్నాను. ఇంకా నువ్వుల పొడి తీసుకుంటున్నాను. దీనివల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. నువ్వులని ఆల్రెడీ ఫ్రై చేసి నేను గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసి మొత్తం బాగా మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి ఇక మన పచ్చిమిర్చి ఉందిగా, దాంట్లోకి మొత్తం స్టఫ్ పెట్టుకుంటున్నాను. ఇలా నేను చూపెట్టినట్టుగా మొత్తం ఫిల్ చేసేయాలి. దీనివల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు మన బజ్జీకి ఇది టేస్ట్, అసలు దీనివల్ల మొత్తం బజ్జీ ఫ్లేవరే మారిపోతుంది. చాలా మంచి టేస్ట్ వస్తుంది. తింటూ ఉంటే పుల్ల పుల్లగా, తీయ తీయ, కారం కారంగా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు ఈ స్టెప్ అస్సలు స్కిప్ చేయొద్దు. దీనివల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు ఇలా మసాలా ప్రిపేర్ చేసుకోకుంటే వట్టి సాల్ట్ పెట్టుకోండి, దానివల్ల ఓకే పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. కానీ నేను చెప్పినట్టు ఇలా మసాలా చేసుకొని పెట్టుకొని తింటే అసలు బయట నుంచి తెచ్చుకున్నది కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ఇక మనం అన్నీ పెట్టేసుకున్నాం కదా, ఇక నేను శనగపిండిని తీసుకుంటున్నాను. బజ్జీ ఎలా వేసుకోవాలో నేను ఒక టిప్ చెప్తాను మీకు. ముందు ఒక గ్లాస్ తీసుకొని దాని లోపలికి మన బజ్జీ పిండి తీసుకోవాలి. మన బజ్జీ సైజ్ కన్నా గ్లాస్ కొంచెం పెద్దగా ఉండాలి. బజ్జీ పిండి చూడండి, నేను పోసాక నేను ఏలు పెట్టి చూపెడుతున్నాను ఎంత పర్ఫెక్ట్గా అంటుకుంటుందో నా ఏలుకి బజ్జీ పిండి. అసలు కిందికి ఇట్లా పడట్లేదు, పర్ఫెక్ట్గా ఉందన్నమాట మన పిండి. ఇప్పుడు మనం బజ్జీలు పోసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా నేను చూపెట్టినట్టు బజ్జీని ఇట్లా ఒక 2 టైమ్స్ ఇలా ముంచి తీస్తే చూడండి బజ్జీ పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని తీసుకెళ్ళి మనం ఇక ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా కొంచెం పిండేసి చూసుకొని ఇక ఆయిల్ హీట్ అయింది కదా, అన్ని బజ్జీలను వేసేసుకుందాము. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు బజ్జీలు వేసుకుంటే ఈజీగా మీరు వేసేసుకోవచ్చు. అలా గ్లాస్లో డిప్ చేసుకుంటే వేస్తే ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఆయిల్లో మన బజ్జీలు వేయంగానే ఎలా మంచిగా పైనకి ఫ్లఫీగా వచ్చాయో చూసారా, ఎంత మంచిగా పొంగినాయి బజ్జీలు. వీటిని ఒకసారి ఫ్రై అయిపోయింది, ఇంకొకసారి ఫ్రై చేస్తున్నాను టర్న్ చేసేసి. అలా 2 సైడ్స్ ఈక్వల్గా ఫ్రై చేసుకొని మనం బజ్జీని తీసేసుకుంటే మన బజ్జీ రెడీ. బజ్జీని మనం ఆయిల్ చాలా హీట్ అయ్యాక వేయాలి. అయితే ఇలా మంచిగా పొంగుతాయి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అన్ని బజ్జీలు వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక బజ్జీలన్నీ రెడీ అయిపోయినాయి కదా, నేను టిష్యూ పేపర్లకు తీసేసుకుంటున్నాను. అన్ని బజ్జీలను తీసేసుకుందాం. నేను మీకు మళ్ళీ ఇంకొకసారి బజ్జీ ఎలా వేసుకోవాలో చూపెడతాను. బజ్జీని తీసుకొని ఒక 2 టైమ్స్ ఇలా పిండిలో డిప్ చేసేసి ఆయిల్లో వేసేయడమే, అంతే. చాలా ఈజీ బజ్జీ వేయడం. చాలామంది బజ్జీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా ఈజీ. నేను చెప్పిన టిప్స్తో మీరు చేయండి, చాలా మంచి బజ్జీ వస్తాయి. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా బజ్జీలలో డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కానీ మీరు ఒక్కసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.